అందరికీ నమస్కారం, శుభోదయం. Welcome to profit master. వాళ్ళ ఫిఫ్టీన్త్ జూలై మండే ఇంటర్నేషనల్ మార్కెట్స్లో పర్ఫార్మెన్స్ ఏ విధంగా ఉంది, మేజర్గా మన మార్కెట్స్ మీద ఎలాంటి ఇంపాక్ట్ ఉండే అవకాశం ఉంది చూద్దాం. ప్రస్తుతం ఒక బ్రేకింగ్ న్యూస్ మనం చూస్తున్నాము. China reports second quarter G D P at four point four percent misses estimates. Trump shooting live updates. Biden says politic politics must never become a killing field. ఇక్కడ చైనా రెండో క్వార్టర్ జీడిపి ఫలితాలను, జీడిపి నంబర్స్ను వెల్లడించింది. నాలుగు పాయింట్ ఏడు శాతంగా ఇక్కడ నమోదైనట్టు మనం చూస్తున్నాం. ఇండస్ట్రీ ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే కొద్దిగా తక్కువగా ఇక్కడ మనం చూడవచ్చు. ఐదు పాయింట్ ఒక్క శాతంగా నమోదు కావచ్చు అనుకున్న అంచనా ఇప్పుడు నాలుగు పాయింట్ ఏడు శాతంగా నమోదైంది. అలాగే retail sales also missed expectations, rising by two percent year on year versus three point three percent forecast. Industrial productions production beat expectations by five point three percent in June from a year year ago above the forecast of five percent. ఇక్కడ జీడిపి నంబర్స్ ఎస్టిమేట్స్ మిస్ అయ్యాయి, రీటైల్ సేల్స్ మిస్ అయింది. ఇవన్నీ చూస్తే అనుకున్నంత స్థాయిలో చైనా వృద్ధి కావట్లేదు అన్న ఒక సంకేతం. China's beer market the world's largest set for bounce as drinkers go high end. ఇక్కడ డొనాల్డ్ ట్రంప్ మరొక్కసారి అధికారంలోకి వచ్చే అవకాశాలు పుష్కలమయ్యాయి. ఎందుకంటే మొన్న ఆయన మీద జరిగిన దాడి నేపథ్యంలో పరోక్షంగా ఆయనకు కొద్దిగా సానుభూతి రావడం లాంటి అంశాలు అక్కడ కొద్దిగా జరగవచ్చు అన్నొక్క అంచనాల నేపథ్యంలో క్రిప్టో కరెన్సీలో బిట్ కాయిన్ ఒకేసారి దాదాపు అరవై రెండు వేల డాలర్ల వరకు వెళ్ళింది. ఒక టెన్ పర్సెంట్ దాకా బిట్ కాయిన్లో మనం దాదాపుగా జంప్ చూస్తున్నాం. సో ఇక వ్యాపారం మనం శవాల మీద మరమరాలు ఏరుకునే పరిస్థితి. ఎందుకంటే ఏ చిన్న దాన్నైనా దాన్ని వ్యాపారంతో ముడిపెట్టి చూసే స్థితికి మనం దిగజారుతున్నామో ఎదుగుతున్నామో తెలియదు. బ్రెంట్ ఎయిటీ ఫైవ్ డాలర్స్ దగ్గర యాజ్ ఆఫ్ now trade అవుతుంది. Gold two thousand four hundred మార్క్ని cross చేసి two thousand four hundred dollars పైనే ట్రేడ్ అవడం మనం చూస్తున్నాం. సో ఏషియన్ మార్కెట్స్ అన్నీ కూడా యాజ్ ఆఫ్ now మనకి కాస్పీ వీక్గా ట్రేడ్ అవుతుంది. హాంకాంగ్ మార్కెట్స్లో అరశాతం మేర వీక్నెస్ అయితే చూస్తున్నాం. షాంఘై ఫ్లాట్గా ట్రేడ్ అవుతుంది. మన మార్కెట్స్ విషయానికి వచ్చినట్టయితే ఇవాళ H D F C life, Jio financial, H D F C A M C, Angel One, SpiceJet companies రిజల్ట్స్ని announce చేయబోతున్నాయి. స్టాక్ స్పెసిఫిక్గా చూస్తేనేమో HCL టెక్ ఇరవై శాతం మేర లా నికర లాభంలో వృద్ధిని నమోదు చేసింది. అండ్ ఇరెడా మూడు వందల ఎనభై నాలుగు కోట్ల రూపాయల లాభాలను అనౌన్స్ చేసింది. లాస్ట్ ఇయర్తో పోలిస్తే ముప్పై శాతం అధికం. Blue Star, the air conditioning industry valued at twenty seven thousand five hundred crores is likely to double in the next four years. So రాబోయే నాలుగేళ్ల కాలంలో ఎయిర్ కండిషనింగ్ ఇండస్ట్రీ రెట్టింపు అవుతుందని చెప్పి బ్లూ స్టార్ అంచనా కడుతుంది. ఇందులో మెజారిటీ వాటా మార్కెట్ షేర్ బ్లూ స్టార్కి ఉంది కాబట్టి పరోక్షంగా ఇది కూడా లాభ పడే అవకాశం ఉంది. Kotak Bank facing a R B I ban on tech related loopholes. The newly appointed chief of Kotak Mahindra Bank Ashok Vaswani in his maiden annual letters to shareholder has said that technology will be at the center of lenders effort. So technology మీద ఎక్కువగా దృష్టి సారిస్తాం అనేది సారాంశం. F M C giant Dabur expects a gradual growth in consumption this fiscal as it expands to rural areas. గ్రామీణ ప్రాంతాల్లోకి విస్తరిస్తాం కాబట్టి ఓవరాల్గా తమ కంపెనీకి కలిసి వస్తుంది అని చెప్పి ఈ డాబర్ చెప్తోంది. అరబిందో ఫార్మా పద్దెనిమిదవ తారీఖున భేటీ కాబోతోంది. ఈ షేర్ ప్రపోజల్ షేర్ బైబ్యాక్ సంబంధించి Dmart రిజల్ట్స్ అనౌన్స్ చేసింది. నికర లాభంలో పదిహేడు శాతం మేర వృద్ధి నమోదవడం చూసాం. రెవెన్యూస్లో కూడా ఒక ఎయిట్ నైన్టీన్ పర్సెంట్ దాకా జంప్ మనకి కనిపించింది. ఇవి కాకుండా కొన్ని స్పెసిఫిక్ న్యూస్ ఇవాళ మార్కెట్స్ని స్టాక్స్ని ప్రభావితం చేయబోయే అవకాశం ఉన్న స్టాక్స్ పరంగా ఫైవ్ పైసా క్యాపిటల్ నికర లాభంలో ముప్పై తొమ్మిది శాతం మేర వృద్ధి నమోదైంది. ఎరెడాకి ముప్పై శాతం ఆల్రెడీ మనం చూసాం. మారికో డబుల్ డిజిట్ గ్రోత్ని ఎక్స్పెక్ట్ చేస్తుంది. ఆర్వీఎన్ఎల్కి నాగ్పూర్ డివిజన్ నుంచి నూట ముప్పై రెండు పాయింట్ ఆరు కోట్ల రూపాయల లెటర్ ఆఫ్ అక్సెప్టెన్స్ ఒకటి ఒక ప్రాజెక్ట్ ఒకటి దక్కింది. అలెంబిక్ ఫార్మాకి యుఎస్ఎఫ్డిఏ నుంచి ఆమోదం లభించింది. సెలెక్సిపాగ్ అని ఒక injection pulmonary arterial hypertension treatment ఇచ్చేందుకు అవసరమయ్యే ఒక డ్రగ్ సెలెక్సిపాగ్కి యుఎస్ఎఫ్డిఏ నుంచి ఆమోదం లభించింది. జియో జియో Geojit ఫినాన్షియల్ సర్వీసెస్ నికర లాభంలో నూట ఎనిమిది శాతం మేర వృద్ధి నమోదవడం ఇక్కడ చూడవచ్చు. లుపిన్కి వాళ్ళకి ఎస్టాబ్లిష్మెంట్ ఇన్స్పెక్షన్ రిపోర్ట్ ఈఐఆర్ వచ్చింది యుఎస్ఎఫ్డిఏ నుంచి. నో అబ్జర్వేషన్స్ అనేది ఒక పాజిటివ్ అంశంగా ఇక్కడ వాళ్ళు చూడాలి. అపోలో మైక్రో సిస్టమ్స్కి won a make two project from Indian Army for vehicle mounted counter swarm drone system. So Indian Army నుంచి వీళ్ళ ఒక ఆర్డర్, ఒక ప్రాజెక్ట్ గెలుచుకోవడం చూస్తున్నాం. ఓకే, బన్సాలి లాభాల్లో ఐదు పాయింట్ ఆరు శాతం మేర వృద్ధి. ప్లాస్టిబెండ్స్ నలభై రెండు శాతం మేర లాభాల్లో వృద్ధి. జూపిటర్ వ్యాగన్స్కి జూపిటర్ వ్యాగన్స్ ఎనిమిది వందల కోట్ల రూపాయ కోట్ల రూపాయలను క్వాలిఫైడ్ ఇన్స్టిట్యూషన్ ప్లేస్మెంట్ ద్వారా సమీకరించాలని చెప్పి చూస్తాం. దానికి దాదాపు మూడున్నర రెట్లు అధికంగా ఓవర్ సబ్స్క్రిప్షన్ వచ్చింది. సో ఇది ప్రధానంగా ఇవాళ మార్కెట్ని ప్రభావితం చేసే అవకాశం ఉన్న స్టాక్స్ జాబితా. ఎకనామిక్ టైమ్స్ ఫస్ట్ పేజ్లో on expat experts visas companies want P L I in core for core own semicon design brand next fab job for India. Okay okay Nifty looks strong to move up to twenty four thousand seven eighty and twenty four thousand nine sixty five. ఇక ఇరవై ఐదు వేల పాయింట్ల మార్క్ని చేరుకునేందుకు నిఫ్టీ ఉత్సాహపడుతోంది. ఇక్కడ ఈ పాయింట్ ఆఫ్ టైంలో Nifty, the ratio of Nifty oil and gas versus Nifty is attempting to break above the February peak. Should this be confirmed, it will be signal a continuation of momentum on oil gas stocks. Oil and gas stocks లో కొద్దిగా మొమెంటం పాజిటివ్ ఉండే అవకాశం ఉంది. ఓఎన్జీసీ, గెయిల్ ఇక్కడి నుంచి కూడా ఒక పది నుంచి పన్నెండు శాతం మేర పెరుగుతాయని చెప్పి ఎస్ సెక్యూరిటీస్ అంచనా కడుతుంది. Nifty I T index five percent Friday session రోజున పెరిగి రికార్డ్ స్థాయిలో నమోదవడం చూస్తున్నాము. H C L Tech major out perform చేసే అవకాశం ఉంది when compared with big boys అనేది ఎస్ సెక్యూరిటీస్ అంచనా. అలాగే ట్రేడ్ బుల్ సెక్యూరిటీస్ ఏమో participants may opt for taking some part of their profits after the rally from the election day lows. So కొద్దిగా ప్రాఫిట్ బుక్ చేసుకోవచ్చు అని చెప్పి సూచిస్తుంది. అలాగే Reliance, S B I, H D F C Life, Crompton Greaves, Vedanta, Indraprastha, B P C L, Dalmia Bharat and నౌకరీలో కొద్దిగా అప్సైడ్ బుల్లిష్ ధోరణి కనిపిస్తోంది అనేది వాళ్ళ సారాంశం. అలాగే net worth Monarch Network Capital R B L Bank ఒక షార్ట్ సెల్ ఐడియా ఇస్తున్నారు. అలాగే H D F C Bank has corrected sharply from its recent highs and it's a buy at current level. P S U defence and P S U railway stocks as they may witness profit booking at the higher levels. Profit booking ఈ రెండు సెక్టార్స్లో కొద్దిగా ఉండవచ్చు అని చెప్పి. అలాగే మిడ్ క్యాప్ సెగ్మెంట్లో investors can look and accumulate Zee, Gujarat Industries, Gujarat Industries and Power, Entero Health Care and N L C ఇండియాని షార్ట్ టర్మ్ కోసం పిక్ చేసుకోవచ్చు అనేది మోనార్క్ నెట్వర్క్ క్యాపిటల్ చెప్తున్న అంచనా. Zomato, స్విగ్గీ తమ ప్లాట్ఫామ్ ఫీజుని ఇరవై శాతం మేర పెంచి ఆరు రూపాయలకి పెంచి ఐదు రూపాయలు అనేది ఇప్పుడు ఆరు రూపాయలు వాళ్ళు చేస్తున్నారు. సో కొద్దిగా వీటితో ప్రాఫిటబిలిటీ పెరిగే అవకాశం ఉంటుంది. Zomato కొద్దిగా లైమ్ లైట్లో ఉంటుంది. Banks, financial companies among M Fs top picks, some exit P S Us. ఇక్కడ ఏ స్టాక్స్ ఎగ్జిట్ అయ్యాయి మ్యూచువల్ ఫండ్స్ ఈ మధ్యకాలంలో మనం ప్రధానంగా ఎప్పటికప్పుడు చూస్తూ ఉండాలి. State Bank of India, Havells, J S W Infra, హడ్కో, పిరమల్, గోద్రేజ్ Agrovet, H D F C mutual fund Mazagon డాక్ని exit చేసింది. గార్డెన్ రీచ్ కూడా ఎగ్జిట్ చేసింది. అంటే కొద్దిగా వీటిలో ప్రాఫిట్ బుక్ చేసుకుంది అనేది అర్థం. అలాగే పరాస్ డిఫెన్స్ని, విఐపి ఇండస్ట్రీస్ని, హెరిటేజ్ ఫుడ్స్, హిందాల్కో, బిహెచ్ఈఎల్ వీటిలో కొద్దిగా ప్రాఫిట్ బుక్ చేసుకుని బయటకు వచ్చి కంప్లీట్ ఎగ్జిట్ అయిపోయారు. కొత్తగా కొనుగోలు చేసిన వాటిల్లో Berger Paints, Indus Towers, I R C T C, Glenmark Pharma, Shree Cements, Kalyan Jewellers, Bharat Forge లాంటి స్టాక్స్ ఇక్కడ మనకి కొత్తగా కొనుగోలు చేసిన స్టాక్స్ జాబితాలో కనిపిస్తున్నాయి. Hyderabad luxury appeal draws brands. ఒకప్పుడు రెండు వేల పన్నెండులో కేవలం ముగ్గురు మాత్రమే ఉన్న హెచ్ఎన్ఐస్ ఇప్పుడు ఎనభై ఏడుకు పెరిగింది అని చెప్పి హురూన్ ఇండియా రీసెర్చ్ చెప్తున్నమాట. GTPL హ్యాత్వే వంద కోట్ల రూపాయలు విస్తరణ కోసం రెడీ చేసుకోబోతోంది.
Head end in the sky hits service అని దానికోసం వాళ్ళ ప్రయత్నాలు జరుగుతున్నాయి. మ్యాక్రోటెక్ ఏప్రిల్ జూన్ నెల కాలంలో ముంబై అండ్ పూణేలో మూడు కొత్త ల్యాండ్ పార్సల్స్ వాళ్ళు అక్వైర్ చేసుకున్నారు. బిట్ కాయిన్ ఆల్రెడీ మనం మాట్లాడుకున్నాం. Retail chases reward over risk, equity mutual fund folio additions hit a record June. So folios కొత్తగా పెరుగుతూనే ఉన్నాయి, మార్కెట్స్లోకి వస్తున్న నిధుల ప్రవాహం కూడా కొనసాగుతూనే ఉంది. సో ఇలా చాలా అంశాలు మనం నిన్న త్రీ ఫోర్ డేస్ బ్యాక్ నేను శేషు గారు చేసిన ఒక వీడియో నిన్న సెకండ్ పార్ట్ ఒకటి రిలీజ్ అయింది. చాలా ఇంట్రెస్టింగ్ అంశాలు మనం మాట్లాడుకున్నాం ఈ పాడ్కాస్ట్లో. మీరు వీలుంటే ఒకసారి చూడండి. ఇంకొక పార్ట్ పెండింగ్ ఉంది, దానిలో కొన్ని స్టాక్స్కి సంబంధించిన స్పెసిఫిక్ అంశాలు కూడా మనం మాట్లాడుకుందాం. సో ఇలాంటి వాటికి మీరు రెగ్యులర్గా చూసి రెగ్యులర్గా ప్రోత్సహిస్తూ మీరు కామెంట్స్ కూడా చేస్తూ ఉంటే మాకు కొద్దిగా ఉత్సాహం వస్తుంది చేయడానికి. ఎందుకంటే చాలా ఎఫర్ట్ తీసుకొని మా టైం పెట్టి ఈ వీడియోస్ చేయాల్సి ఉంటుంది కాబట్టి. అలాగే మనకి ఇరవై ఒకటవ తారీఖున మనకి ఇంకా సమయం దగ్గర పడింది, సమయం లేదు మిత్రమా అని ఇరవై ఒకటవ తారీఖున మనం కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకుంటున్నాం హైదరాబాద్లో ఇన్వెస్టర్స్ ఎడ్యుకేషన్ మీట్. సో గతంలో మీరు ఎక్కడ వినని సబ్జెక్ట్, సాధారణంగా బయట మార్కెట్స్లో మీరు ఎక్కడ వినని సబ్జెక్ట్ శేషు గారు ఎక్స్పీరియన్షియల్ లెర్నింగ్ మీద మాట్లాడుకుంటారు. సో బిజినెస్ని ఎలా ఐడెంటిఫై చేయాలి, స్టాక్స్ అన్న సంగతి పక్కన పెట్టి మంచి బిజినెస్ని మనం ఎలా ముందు ఒడిసి పట్టుకోవాలి, బిజినెస్ బిజినెస్ ఎందుకంటే మనం చేసేది బిజినెస్. స్టాక్ మార్కెట్లో మనం రూపాయి పెడుతున్నా, పది రూపాయలు పెడుతున్నా, ఏది పెడుతున్నా దాన్ని బిజినెస్ లాగా ఎలా చూడాలి. ఒక బిజినెస్ మ్యాన్ తన వ్యాపారాన్ని చిన్న కిరాణా కొట్టు పెట్టినా కూడా అక్కడ ప్రాఫిట్ అండ్ లాస్ని బేరీజ్ వేసుకుని మనం చూస్తుంటాం. అలా మనం మార్కెట్స్లో డబ్బులు కుమ్మరిస్తున్నప్పుడు ఎలా మనం ప్లాన్ చేసుకోవాలి, బిజినెస్ని ఎలా చూడాలి అన్న అంశాలన్నీ కూడా మీకు మీరు మనం మనం తెలుసుకుంటారు. మనం మాట్లాడుకుందాం ఆ రోజున. రిజిస్ట్రేషన్ ప్రక్రియ ఇప్పటికే వేగంగా జరుగుతోంది. ఎక్కడెక్కడి నుంచో అటు శ్రీకాకుళం దగ్గర నుంచి, వైజాగ్ దగ్గర నుంచి, ఇటువైపు మనకు తిరుపతి, అనంతపురం దగ్గర నుంచి కూడా జనాలు వస్తున్నారు రిజిస్ట్రేషన్ చేసుకుని. హైదరాబాద్ కాకుండా హైదరాబాద్ చుట్టుపక్కల వాళ్ళు ఎక్కువగా వస్తున్నారు. సో హైదరాబాద్ వాళ్ళు కూడా సాధ్యమైనంత త్వరగా రిజిస్ట్రేషన్ ప్రక్రియ పూర్తి చేసుకుంటే మనకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. బిజినెస్ స్టాండర్డ్ ఫస్ట్ పేజ్లో non tariff barriers, government readies steps to ease export woes, Gen A I does not move the needle in terms of budget, bank step up control to check the mule fraud. So first పేజ్లో Tata Power steps up effort to reduce debt, డెట్ని సాధ్యమైనంతగా వాళ్ళు తగ్గించుకునే ప్రయత్నం కంపెనీ జరుగుతోంది. లాంగ్ టర్మ్ డెట్ దాదాపు ముప్పై ఏడు వేల ఆరు వందల అరవై రెండు అరవై ఇరవై రెండు కోట్ల రూపాయలుగా ఉంది. షార్ట్ టర్మ్ డెట్ దాదాపు ఐదు వేల కోట్ల రూపాయలుగా ఉంది. మొత్తం దాదాపు యాభై వేల కోట్ల రూపాయల డెట్ ఉంది. దీన్ని తగ్గించుకునే ప్రయత్నాల్లో టాటా పవర్ ఉంది. అలాగే bulls in charge but can twenty four thousand two hundred break their stride. ఇక్కడ Nifty twenty four thousand, should the Nifty slip below twenty four thousand two hundred things could take a turn for the worse. ఒకవేళ twenty four thousand two hundred దిగువన గనక నిఫ్టీ చేరుకున్నట్టయితే, ఎందుకంటే మనకు నెక్స్ట్ వీక్ బడ్జెట్లోకి మనం ఎంటర్ అవుతాము. సో అప్పుడైనా కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్ వస్తే ఈ లెవెల్స్ని కొద్దిగా కీన్గా అబ్జర్వ్ చేస్తూ ఉండాలి అనేది టెక్నికల్ ఎక్స్పర్ట్స్ చెప్తున్నమాట. Budget clouds darken over stock market intermediaries. ఇక్కడ ఈ ఫ్లాట్ ఫీజు ఈ మధ్యకాలంలో ఎక్స్చేంజ్లు ఈ మనకి స్టాక్ మార్కెట్ ఇంటర్మీడియట్స్ మీద వేయడం, విధించడము, అండ్ ఎల్టీసీజీకి సంబంధించి ప్రభుత్వం ఏమన్నా మార్పులు చేర్పులు చేయడమా, క్యాపిటల్ గెయిన్స్ ట్యాక్స్ మీద ఏమన్నా మార్పులు చేర్పులు చేయడమా, ఇవన్నీ కూడా ఎక్స్చేంజ్ లాగే మార్కెట్ ఇంటర్మీడియట్స్ కొద్దిగా ఆసక్తిగా ఎదురు చూస్తున్నాయి బడ్జెట్కి సంబంధించి. సో నెక్స్ట్ వీక్ మరింత ఈవెంట్ఫుల్గా ఉంటుంది. సన్ స్టార్ గ్రే మార్కెట్లో దాదాపు ఫార్టీ పర్సెంట్ గ్రే మార్కెట్లో ప్రీమియం ఉంది. Dixon's flight against valuation gravity, can it defy the pull? Meeting lofty expectations amid price valuations. ఇక్కడ వాల్యుయేషన్స్ గరిష్టంగా దాదాపు డెబ్బై ఐదు times ahead of its valuations stock quote అవుతున్న తరుణంలో ప్రైజీగా ఉంది. దీన్ని ఎలా ప్రాఫిట్స్ని కంటిన్యూస్గా వీళ్ళు ఇస్తూ ఉన్నప్పుడు మాత్రమే మనకు పిఈ కొద్దిగా దిగే అవకాశం ఉంటుంది. ఐఐఎఫ్ఎల్ లోన్ బుక్ ష్రింక్ అయిపోయింది అన్నది కూడా ఒక అప్డేట్గా చూడవచ్చు. వాల్యూమ్ గ్రోత్ మేబీ ఈసారి ఆటో సెక్టర్లో టూ వీలర్స్ కొద్దిగా ఈ ఆటో ఇండస్ట్రీని గట్టెక్కించే అవకాశం ఉంది. సో ఇవి ప్రధానమైన వార్తలు. Thank you so much.